టీ20 ప్రపంచ కప్ 2026 అసలైన అసలు సిసలైన సమరం వచ్చేసింది. ఫిబ్రవరి 15న కొలంబోలోని ఆర్ ప్రేమదాస స్టేడియం వేదికగా భారత్, పాకిస్తాన్ జట్లు తలపడనున్నాయి. గ్రూప్ ఏలో జరగనున్న ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు నేరుగా సూపర్ 8కు చేరుకుంటుంది. అయితే ఈసారి మ్యాచ్ చాలా ప్రత్యేకం. దశాబ్ద కాలంగా జట్టును నడిపించిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వంటి దిగ్గజాలు లేకుండానే టీమిండియా పాకిస్తాన్తో తలపడబోతోంది. ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలో సరికొత్త యువ భారతం దాయాదులకు చుక్కలు చూపించేందుకు సిద్ధమైంది. ఈ హై-వోల్టేజ్ మ్యాచ్లో రెండు జట్లకు చెందిన మొత్తం 15 మంది ఆటగాళ్లు సరికొత్త అనుభవాన్ని రుచి చూడనున్నారు. ఇప్పటివరకు టీ20 వరల్డ్ కప్ వేదికపై భారత్ పాక్ పోరులో పాలుపంచుకోని యువ ఆటగాళ్లు ఈసారి ప్రధాన ఆకర్షణగా నిలవనున్నారు. భారత్ తరపున అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, సంజు శాంసన్, రింకు సింగ్, వాషింగ్టన్ సుందర్, ఇషాన్ కిషన్, కులదీప్ యాదవ్ తొలిసారి ఈ మెగా పోరులో అరంగేట్రం చేయబోతున్నారు. వీరంతా ఇప్పటికే ఐపీఎల్, ద్వైపాక్షిక సిరీస్లో సత్తా చాటిన వారే కావడంతో పాక్ బౌలర్లకు దడ పుట్టించడం ఖాయం. కేవలం టీమిండియాలోనే కాదు, పాకిస్తాన్ జట్టులో కూడా చాలా మంది కొత్త ఆటగాళ్లు భారత్తో పోరుకు సిద్ధమవుతున్నారు. పాక్ కెప్టెన్ సల్మాన్ అలీ ఆగాకు కూడా టీ20 వరల్డ్ కప్లో భారత్పై ఆడిన అనుభవం లేదు. అతనితో పాటు ఫర్హాన్, శామ్ అయూబ్, ఖవాజా నఫే, ఫహీమ్ అహ్మద్, సల్మాన్ మిర్జా, ఉస్మాన్ తారిక్ కూడా ఈ లిస్టులో ఉన్నారు. భారత స్పిన్ మాంత్రికుడు ధోనీ సలహాతో తన బౌలింగ్ శైలిని మార్చుకున్న ఉస్మాన్ తారిక్ ఈసారి పాకిస్తాన్కు ట్రంప్ కార్డుగా మారే అవకాశం ఉంది. టీ20 వరల్డ్ కప్ చరిత్రను చూస్తే పాకిస్తాన్పై భారత్దే పైచేయిగా ఉంది. ఇప్పటివరకు జరిగిన ఎనిమిది ముఖాముఖి పోరుల్లో టీమిండియా ఏడుసార్లు విజయం సాధించగా, పాకిస్తాన్ కేవలం ఒకే ఒక్కసారి మాత్రమే గెలిచింది. విరాట్ కోహ్లీ వంటి చేజింగ్ మాస్టర్ లేకపోయినా సూర్యకుమార్ యాదవ్ తన దూకుడుతో పాక్ బౌలర్ల లైన్ను దెబ్బతీస్తాడని అభిమానులు ఆశిస్తున్నారు. కొలంబో పిచ్ స్పిన్నర్లకు అనుకూలిస్తుండటంతో కులదీప్ యాదవ్, రవి బిష్ణోయ్ వంటి బౌలర్లు మ్యాచ్ ఫలితాన్ని మార్చగలరు.